Hi viewers, పలు సందర్భాలలో మనం డిస్కస్ చేసుకుని ఉన్నాం. ఆడవారి విషయంలో, డబ్బు విషయంలో మగోడు విచక్షణ కోల్పోయాడంటే వాడి జీవితం నాశనం అయిద్దిరా బాబు అని. ఇదిగో ఇక్కడ Darshan, కన్నడలో సూపర్ స్టార్. అతను మన తెలుగులో సూపర్ హిట్ పోకిరి ఉందే, దాన్ని కన్నడలో తీశాడు. అలా రీమేక్ డబ్బింగ్లో ఏవో ఒకటి నడుస్తుంటాయి కదా, అలా మనలో కూడా బాగానే పరిచయం. అండ్ తెలుగులో కూడా రీమేక్స్ మన సినిమా వచ్చింది, గట్టిగా ఆడింది అది కూడా. మెయిన్ ఏంటి ఇప్పుడు Darshan సౌత్ ఇండియా వాళ్ళకి తెలుసు, నార్త్ ఇండియా కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఏంటి, ఇంత నేమ్ ఉందే, ఇంత ఫేమ్ వచ్చిందే, డబ్బులు వచ్చాయే. అండ్ అతను వచ్చేసి అసిస్టెంట్ కెమెరామెన్ నుంచి లైఫ్ స్టార్ట్ అయింది తెలుసా మీకు. అతన్ని అసిస్టెంట్ కెమెరామెన్ స్థాయి నుంచి ఈరోజు స్టార్ హీరో స్థాయికి వచ్చాడు. కానీ ఒక అమ్మాయి మోజులో పడి పెళ్ళైంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మంచి లైఫ్ ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఒక అమ్మాయి మోజులో పడి, ఆ అమ్మాయి కూడా అనకూడదేమో, ఆంటీ మళ్ళీ కొంచెం ఫీల్ అవుతారేమో. ఒక మహిళ పేరేంటి, Pavithra Gowda. ఈమె గతంలో పెళ్ళైంది, భర్తను వదిలిపెట్టేసింది, లేదంటే అతను వదిలిపెట్టి, లేదా డైవర్స్ తీసుకున్నారు. తప్పుగా మాట్లాడొద్దు, ఓకే, ఆడవాళ్ళ గురించి కాబట్టి, ఓకే, అలా మగులు తప్పుగా మాట్లాడమని కాదు. సో పాయింట్కి వస్తున్నా. భర్త దూరంగా ఉంది అండ్ ఆమెకు ఒక పాప ఉంది. రెండు వేల పదమూడులో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. Then అప్పటి నుంచి మన దర్శన్కి క్లోజ్ అయింది. ఎంత అంటే కొద్ది నెలల క్రితం ఏకంగా దర్శన్తో తన రిలేషన్ పది సంవత్సరాలు కంప్లీట్ అయిందని చెప్పేసి పెట్టింది, పోస్టులు పెట్టింది సోషల్ మీడియాలో. షాక్ అసలు ఒక్కొక్కరు. ఏం చెప్పింది తెలుసా, మేమిద్దరు రిలేషన్లో ఉన్నట్టు మా గురించి మొత్తం ఆయన భార్య విజయలక్ష్మి కూడా తెలుసు అని చెప్పింది. ఈ విజయలక్ష్మి గతంలో నిఖిత, మన తెలుగు హీరోయిన్, తమిళంలో చేసిన మన కన్నడ బాగానే ఉండేది అమ్మాయి, ఆమెకు వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ నిఖిత Darshan రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు వస్తే అది ఆమె దాకా వెళ్తే నిఖితకు వార్నింగ్ ఇచ్చి ఆల్మోస్ట్ ఇక కన్నడ నుంచి పంపించేసిన పని చేశాను. అండ్ ఏమంటారు, గృహహింస అన్నట్టు ఈ Darshan మీద ఈ విజయలక్ష్మి కేసు కూడా పెట్టింది గతంలో. మరలా భార్యాభర్తలు కదా, మొగుడు పిల్లలు కలిసిపోయారు, లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో ఇతనిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏందిరా అంటే హత్య. ఎందుకు ఏంటంటే రేణుకా స్వామి అనబడే ఒక వ్యక్తి, చిత్రదుర్గకు చెందినటువంటి వ్యక్తి, ఇతనిని ఈ బెంగళూరు అవుట్స్కర్ట్స్ కళ్యాణ హెల్లో సమేత ప్రాంతం పిలిపించి అక్కడ ఒక చోట ఉంచి ఘోరంగా చంపేసి డ్రైనేజీలో పడేశారు. ఆ డ్రైనేజీలో పడ్డటువంటి అతన్ని కుక్కలు బయటికి తీస్తే అప్పుడు పోలీసులు గుర్తించారు. ఎవరు ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ గమనించారు, ఇద్దరు పడేశారు. ఎవరు ఇద్దరు మొత్తం చెక్ చేస్తే దీని వెనుక ఉన్నది Darshan అని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
పోలీసులు షాకు, darshan ఏంటి ఈ రకంగా ఏంటి అని. అప్పుడు తెలిసింది ఏంటిది, ఆల్రెడీ darshan హత్య చేసిన తర్వాత pavithra Gowda ఆమెను సైతం కొట్టాడని, ఆమె సైతం ఆసుపత్రిలో ఉందని, నిన్ననే బెంగళూరు నుంచి బెంగళూరు ఆసుపత్రి డిశ్చార్జ్ అయింది, అదొక వార్త. ఇదంతా ఎందుకు ఏంటంటే నీ వల్ల ఇదంతా అయిందని చెప్పేసి పవిత్రని అంటూ అతన్ని చంపించాడు అని చెప్పేసి. ఈమె విజయలక్ష్మి ఎవరు? darshan యొక్క భార్య. సార్ మీరు నా ఫేవరెట్ హీరో, మీ స్టార్ హీరో, చిత్రదుర్గకి darshan యొక్క అభిమాన సంఘానికి అధ్యక్షుడిని, ప్రెసిడెంట్ని, మరి మీరేంటి మీ వైఫ్కి అన్యాయం చేస్తారు, అలా చేయకూడదు కదా అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నాడు. పేపర్లో, సోషల్ మీడియాలో వాటిలో వస్తూనే ఉన్నాయి. అనకూడదు కానీ యూట్యూబ్లో ఉంటారు కదా, వాడిని సెలబ్రేటింగ్ చేస్తారు, హడావుడి చేస్తారు, వీడియోలు చేస్తారు, ఇంకేం తను వీడియోలు చేస్తున్నారు, నేను ఇంటర్వ్యూలో అడుగుతాను చెప్పేసి తను తను ఫీల్ అయిపోయి మొత్తం హడావుడి చేశాడు. అది కాస్త మొత్తం వైరల్ అయింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే Pavithra గౌడ్కి ఇతను పర్సనల్గా మెసేజ్లు పెట్టి అసభ్యకరంగా మాట్లాడుతూ వేధిస్తూ ఉన్నాడు. Then ఇతనిని మాట్లాడుకుందామని చెప్పేసి పిలిపించి, మరి అతను వినలేదో ఇంతే అన్నాడో లేదన్నప్పుడు చంపుదామని పిలిపించారు. మొత్తానికి ఏం చేసినారు? చంపేశారు. విచారణలో తెలిసింది ఏంటిది? Pavithra Gowda అండ్ darshan యొక్క రిలేషన్ గురించి ఈ రేణుకా స్వామి అనబడే darshan యొక్క అభిమాన ఏంటారు అభిమాన సంఘానికి ప్రెసిడెంట్ సోషల్ మీడియా అంతా కంపు కంపు చేస్తున్నాడు. Pavithra గౌడకి పర్సనల్గా మెసేజ్ పెట్టి ఇబ్బంది పెడుతున్నాడు. దాంతో darshan తట్టుకోలేకపోయాడు. ఆ పవిత్ర కోసం అపవిత్రమైనటువంటి వేలో ఇతనిని హత్య చేశారు అన్నట్టుగా తేలింది. పూర్తిగా ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉంది. ప్రైమరీ విచారణలో ఇది తేలింది. ఈ దాదాపు ఈయన ఎక్కడో మైసూరులో ఉంటే అతను పట్టుకొని వచ్చారు. darshan ఇప్పుడు అదుపులో ఉన్నాడు. Pavithra Gowda hospital discharge అయింది, ఆమె కూడా అరెస్ట్ చేస్తారని తెలుస్తుంది. అండ్ రిమైనింగ్ ఇన్వాల్వ్ ఉన్నారు, సమ్ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పట్టుకున్నారు. పాపం ఈ రేణుకా స్వామి అనే వాడికి లాస్ట్ ఇయర్ పెళ్ళయిందట. పెళ్ళి ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలే. అండ్ వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్గా ఉందట. సో కంక్లూజన్ ఏంటి? మీలో కూడా ఎవరైనా కానీ ఆడవారైనా మగవారైనా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మరలా ఇటువంటి రహస్యాలు బయట పెట్టకుండా జాగ్రత్త ఉండండి అని నేను సలహా ఇస్తే నేను మరలా అటువంటి ఎంకరేజ్ చేస్తానని చెప్పేసి మీరు అంటారు. నాకు ఆ బా అదృష్టం నాకు వద్దు, కానీ కేర్ఫుల్గా ఉండండి ఏది చేసినా. అండ్ గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు డబ్బు విషయంలో ఆడవారి విషయంలో ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకోండి, మీరు అసలు ఏం చేస్తున్నారు ఏంటని. ఎందుకంటే క్షణికావేశంలో ఆ కోపంలో మీరు చేసే ఆ పని వల్ల మీ లైఫ్ ఎండ్ అయిపోయే సిచ్యువేషన్. ఇప్పుడు darshan సంగతి ఏంటి? ఇప్పుడు అతను నిజంగా ఇందులో హత్యా నేరంలో కనుక ఇరుక్కున్నాడు అన్నా, లేదంటే తప్పు చేసిన తేలిందన్నా, అతను సినీ లైఫ్ ఏమవ్వాలి? సంజయ్ దత్ లాగా ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండి వస్తాడు ఇప్పుడు అతను? ఆ తర్వాత ఇండస్ట్రీలో బోల్డ్ మంది వస్తూ ఉంటారు, మళ్ళీ అతను లైఫ్ ఉండాలి కదా. సో darshan police అదుపులో ఉన్నాడు, విచారణ సాగుతూ ఉంది. హత్యలో ఇన్వాల్వ్మెంట్ ఇతను ఉన్నాడా, ఇతను హత్య చేశాడా లేదా మొత్తం కూడా బయటపడాల్సి ఉంది. మొత్తానికైతే Pavithra Gowda కోసం, తన పవిత్రం కోసం అపవిత్రంగా మారినాడు ఈ darshan.